నా కూతురుని చదివిస్తాను ఆయన, నా కూతుర్ని చదివించింది ఆయనే, నేనేదో చదివించాను, ఆయనే చదివిస్తాను. ఆయన ఎప్పుడు ఎవరి దగ్గర తిన్నా తినకపోయినా నా కూతురికి ఎంతో కొంత సాయం చేస్తాను. సాయం చేసేటప్పుడు ఆయన నేను నన్ను మర్చిపోను.
ఉమ్.
బాగానే ఉంది.
ఇంకేమేమి వచ్చినాయి మీకు?
ఎన్నో పథకాలు ఉన్నాయి. నాకు బండి పెట్టుకోవడం 10,000 లోన్ ఇచ్చారు, బండి కొనుక్కొని వ్యాపారం చేసుకున్నాను.
మరి Chandrababu, పవన్ కళ్యాణ్ అందరు కలిసి వస్తున్నారు కదా ఎన్నికల్లో, మరి
ఎన్ని కళ్ళు వచ్చినా ఎంతమంది పోగైనా పులి పులే, పిల్లి పిల్లి, పుల్లే వస్తాడు, ఒక్కడే వస్తాడు. సింగిల్ హ్యాండ్ గణేష్, సింగిల్ గా వస్తాడు, పోరాడతాడు.
మోడీ సభ జరిగింది, మరి దాని గురించి ఏమంటారు?
ఏముంది, ఎవరి కోసం వాళ్ళు వస్తూనే ఉంటారు.
ఉమ్.
అభిమానం అయితే నాకు ఉంది, జగన్ కోటేస్తాను, అభిమానం అయితే నాకు ఉంది, నేను జగన్కే ఓటేస్తాను. ఆ ఇంట్లో 18 ఓట్లు ఉన్నాయి, 18 ఓట్లు జగన్కే వేస్తాను.
ఆ, ఓకే.
ఎందుకంటే ఆయన వల్ల మేము బ్రతుకుతాను. నా బతుకు తీరు కోసం బండి ఇచ్చాడు, బండి కొనుక్కోమని 10,000 లోన్ ఇచ్చాడు. నా కూతురు చదువుకుంటుంది, ఎందుకంటే నాకు ఏం చేయాలి? బతుకు తీరు కోసం దారి చూపించాడు, దారిలో నడవమంటాను, దారిలో నడుస్తుంది. ముళ్ళబాటలో నడవలేం కదా, దారి చూపించాడు, నడవలేము. 10,000 ఇచ్చాడు, బండి కొనుక్కున్నాను, బాక్స్ కొనుక్కున్నాను, వ్యాపారం చేసుకుంటున్నాను, తింటున్నాను. నా కూతురు ఆడపిల్లలు చదివించుకుంటున్నాను. ఎందుకంటే ఏం దారి 90-90% పేదవాళ్ళకి అయితే బాగానే ఉంది.
ఆ,
పేదవాళ్ళకి ఏంటి కానీ స్టూడెంట్లే కానీ చదువుకున్న వాళ్ళకి, ఆడపిల్లలకి మగపిల్లలకి ఎవరికైనా నాకు తెలిసినంత వరకు 100% బాగానే ఉంది. 100% పక్కా.
గెలుస్తారంటారా మరి?